When and between whom was the Poona Pact signed? Pact అంటే అగ్రిమెంట్ లేదా ఒప్పందం అనే మీనింగ్ వస్తుందన్నమాట. పూనా అగ్రిమెంట్ ఎవరి మధ్యలో జరిగింది అనేది క్వశ్చన్. అయితే దీనికి గల ఆన్సర్ వచ్చేసి option B nineteen thirty two in between Gandhiji and Ambedkar. అయితే నిజానికి పూనా అగ్రిమెంట్ అనేది గాంధీజీ మరియు అంబేద్కర్ల మధ్యలోనే జరుగుతుంది. బట్ ఈ అగ్రిమెంట్ పైన డిప్రెస్డ్ క్లాసెస్ను రిప్రజెంట్ చేస్తూ అంబేద్కర్ గారు సైన్ చేస్తారు. అలాగే హిందూ క్లాసెస్, హిందూ సమాజాన్ని రిప్రజెంట్ చేస్తూ మదన్ మోహన్ మాలవ్య గారు సంతకం చేస్తారనమాట. సో అగ్రిమెంట్ అయితే గాంధీ గారికి అంబేద్కర్ గారికి మధ్యలో జరుగుతుంది. కానీ అగ్రిమెంట్ పైన సంతకాల విషయానికి వచ్చేసరికి హిందూ క్లాసెస్ని రిప్రజెంట్ చేస్తూ గాంధీజీ గారి తరపున, గాంధీజీ గారి బదులుగా మదన్ మోహన్ మాలవ్య గారు సంతకం చేస్తారు. సో క్వశ్చన్ మనం చదువుకున్నప్పుడు అది అగ్రిమెంటా, అగ్రిమెంట్ పైన సంతకమా అనేది మనం జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సి ఉంటుంది. For more videos please like, share and subscribe.